Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనము. ఆ సంగతి నినివే రాజుకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనిపట్టా కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఆ సంగతి అంటే యోనా నినివే పట్టణము ఇక నలభై దినాల్లో నాశనం అవుతుందని ఒక ప్రకటన చేశాడండి. ఆ నినివే పట్టణం వారు ప్రియమైన వర్లరా ఆ యొక్క ప్రకటన విన్నారు. విన్న తర్వాత మరి నినివే రా రాజుతో సైతము ఆ యొక్క వార్త విన్నప్పుడు మరి నినివే రాజు కదా అని అతిశయించలేదు. నేను రాజును కదా అని చెప్పి ప్రియమైన వర్లరా మరి నేను ఏది చెప్పినా జరుగుతుందిలే, నేనేంటి దేవునికి భయపడేది అనలేదండి. మరి గనులేంటి అల్పులేంటి, అందరూ కూడా మరి గోనిపట్టా కట్టుకున్నారు, చక్కగా ప్రార్థన చేశారు ప్రియమైన వర్లరా. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నినివే రాజు దేవుని యొక్క వర్తమానం యందు మరి నమ్మాడు. అంతేకాకుండా వస్తున్న నాశనానికి భయపడ్డాడు. మరి ఆ నాశనం నుంచి తప్పించే దేవుని యందు తన విశ్వాసం ఉంచాడు. తనను తాను తగ్గించుకుని ఉపవాస దినమును చాటించి ప్రేమిన వర్లరా గోనిపట్టా కట్టుకుని మరి బలత్కార క్రియలు జరగకుండా దుర్మార్గాలు విడిచిపెట్టి ప్రేమిన వర్లరా చెడు కార్యాలు విడిచిపెట్టి దేవుని యొక్క కృప కొరకు వేడుకున్నారండి. మరి చూడండి, నినివే రాజు అంతగా మరి శ్రమ దినము వస్తుంది అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో మరి ఆ శ్రమ దినమును చూసి ప్రేమైన వల్లరా అపనమ్మకం కలిగి ఉండలా. ఆ శ్రమను ఎలాగైనా దేవుడు తప్పించడానికి సమర్థుడు అని తెలుసుకుని ఆ ప్రభు యొక్క కృప కొరకు, ఆ ప్రభు యొక్క కనికరము కొరకు తను వేడుకున్నాడు. కాబట్టి ఇటువంటి ప్రకటనలు వాక్యాల ద్వారా మనం వింటూనే ఉంటాం. కావున ఎంతో జాగ్రత్త కలిగి అన్ని విషయాల్లో కూడా తగ్గించుకుని ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితముగా చక్కటి ఫలితాన్ని మనం చూడగలుగుతాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.